Good morning all of you. తెలంగాణలో ఉన్న మాల బంధువులారా, మిత్రులారా, ఏపీలో ఉన్న మాల బంధువులారా, మిత్రులారా, అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మాల బంధువులారా, మిత్రులారా, ఫైనల్గా దేశం మొత్తం మీద కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించే ఎస్సీ బంధువులారా, కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణ పేరుతో ఈ దేశంలో దళిత జాతి మొత్తాన్ని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. ఇది న్యాయమైన ఎస్సీ వర్గీకరణ కానే కాదు మిత్రులారా. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల బంధువులారా, అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీ కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణ పేరుతో మన కులాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల బంధువులారా, మన జాతిని కాపాడుదాం రండి, మన ఉనికిని కాపాడుకుందాం రండి మిత్రులారా. నా ఈ పోరాటంలో, మన ఈ పోరాటంలో ఉద్యమానికి అయ్యేటటువంటి ప్రతి పైసా డబ్బంతా వ్యక్తిగతంగా నేనే ఖర్చు పెడతాను మిత్రులారా. మీ నుండి నేను ఏ విధమైనటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ని ఆశించడం లేదు మిత్రులారా. యాక్చువల్గా నేను సైలెంట్గా ఉన్నాను కొంతకాలంగా, ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఇష్యూ అనేది లేదు కాబట్టి. ఇప్పుడు కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణ పేరుతో తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని దారుణంగా తొక్కేస్తూ ఉన్నారు మిత్రులారా, కుట్ర చేస్తూ ఉన్నారు. మన ఉనికిని కాపాడే ప్రయత్నంలో భాగంగా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా అంబేద్కర్ చెప్పిన రూల్స్ ప్రకారం గాంధీ మార్గంలో మన ఉనికిని, మన జాతిని కాపాడడం కోసం పోరాడదాం రండి మిత్రులారా. నా కోసం రాకండి, మీకోసం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ మన జాతి ఉనికి కోసం కాపాడడం కోసం ఈ ఉద్యమంలోకి రండి మిత్రులారా. మోరల్గా సపోర్ట్ ఇవ్వండి, మెటీరియల్గా అక్కర్లేదు. ఈ ఉద్యమానికి అయ్యే ప్రతి పైసా డబ్బంతా నాదే, ఫ్రమ్ my own pocket. మీరేమీ ఇవ్వక్కర్లేదు మిత్రులారా. నేను I wouldn't have come out. ఈ కుట్ర లేకపోతే వచ్చుండేవాడిని కాదు మిత్రులారా. సింగిల్ ఎమ్మెల్యే సీటు, వాళ్ళిచ్చే కార్పొరేషన్ పదవులు, చిల్లర ప్యాకేజీలు నాకు వెంట్రుక ముక్కతో సమానం మిత్రులారా. జాతి మనుగడే అంబేద్కర్ వాదమే నాకు ముఖ్యం మిత్రులారా. అదే మన నినాదం, అదే మన పోరాట లక్ష్యం మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి, రండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, మనమంతా మన జాతి ఉనికిని కాపాడదాం మిత్రులారా. సమాజం అంతా మనల్ని దోషులుగా, దొంగలుగా, రిజర్వేషన్ దో దోపిడీదారులుగా చూస్తూ ఉంది. ఆ విధంగా బ్రాండ్ వేశారు మిత్రులారా. దీని మీదే మన పోరాటం. మరొకసారి చెబుతా ఉన్నా, శాంతియుత పోరాటానికి, ప్రజాస్వామ్యయుత పోరాటానికి సిద్ధం కండి మిత్రులారా. జై భీమ్, జోహార్ అంబేద్కర్. Thank you all. Doctor Ratnakar, National President for Mala Mahanadu and Rocks, the roar against categorization conspiracy of S Cs, కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక గర్జన మిత్రులారా. జై భీమ్.